చాలాసార్లు ఢిల్లీలో కూడా సందర్భాలు చెప్పాను నాకు మోడీ నాకు బీజేపీలో ఒకళ్ళే తెలుసు నాకు మోదీ గారు తెలుసు ఎవరు తెలియదు మొదట్లో నాకు మొట్టమొదటిగా తెలిసిన నాయకులు బీజేపీలో మోదీ గారు తప్ప నాకు మిగతా వాళ్ళు ఎవరు తెలియదు నాకు అప్పుడు చెప్పాను నేను నేను ఏ రోజు కూడా ప్రధానమంత్రి గారు కాకముందు వచ్చినవాడిని నేను ఆయన భవిష్యత్తు ఆయన భారతదేశానికి అది గుర్తించి వచ్చిన వాడిని నేను ఆయన్ని వెంట నడుస్తాను ఆ రోజు దక్షిణ భారతంలో మొట్టమొదటిగా వచ్చింది నేనే నేను బయటికి వస్తే నన్ను ఇన్ని రకాలుగా వెటకారాలు తిట్లు తిట్టారు నన్ను నన్ను అన్నారు మతవాదన్నారు ఈరోజున దేశం అంతా నిరాజనాలు పడు పలుకుతూ ఉంటే ఇప్పుడు అందరూ కామ్గా కూర్చున్నారు అంటే నేను ఎప్పుడు రిస్క్లు తీసుకున్నాను అది నేను చెప్పేది అంటే నేను ఒక నాయకుడిని నమ్మితే నేను చాలా చిత్తశుద్ధిగా నమ్మేస్తాను సో అందుకని పార్టీని నడపడం అంటే శాసించడం కాదు కలుపుకొని తీసుకెళ్ళడం అందరిని తగ్గడం ఆధిపత్యం చలాయించడం కాదు పదవి అనేది ఆధిపత్యం చలాయించడానికి కాదు అందరిని సముదాయపరచడానికి కలిపి కలిపి మెలిపి తీసుకెళ్ళడానికి అందరం కలిసి ఒక ఉమ్మడి లక్ష్యాన్ని సాధించడానికి నేను ఆ ప్రయత్నం చేస్తా ఉన్నాను ఈరోజున అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి నేను ఏ రోజున కూడా జీరో బడ్జెట్ పాలిటిక్స్ అని నేను చెప్పి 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 అలిసిపోయాను నేను ఎప్పుడు చెప్పలేదు బాబు జీరో బడ్జెట్ డబ్బులు లేకుండా రాజకీయం చేయాలని నేను ఏ రోజున చెప్పలేదు ఎలక్షన్ కమిషన్ కూడా రోజున నలభై ఐదు లక్షలు పెంచింది ఖర్చు ఎవరికి భోజనాలు పెట్టకుండా రాజకీయం చేసేద్దామంటే కుదరదు భోజనాలు కనీసం భోజనాలు పెట్టాలి నా మీద వస్తారు అభిమానం నేను నాయకులందరికీ మొన్న ఒకసారి చెప్పాను డబ్బులు ఖర్చు పెట్టాల్సిందే ఓట్లు కొనాలా లేదా అనేది నేను చెప్పను ఇప్పుడు అది మీరు నిర్ణయాలు తీసుకోండి బాగా చేయండి అసలు ఓట్లు కొనలేని పరిస్థితి ఉంటే సంతోషం అది మన అందరం ఏంటి ఒక అందమైన అబద్ధంలో బతుకుతున్నాం దేశమంతా అందరూ వేలకు వేల కోట్లు ఖర్చు పెడతారు కానీ ఎవరు మాట్లాడరు దాని గురించి అందరూ సైలెన్స్గా చెప్పి కూర్చుంటారు అంత అంత ఫాల్స్ సొసైటీ అయిపోయింది మనం నాకు కూడా నేను అన్ని తెలుసా కామని కూర్చొని చూస్తాను నేను చూడాల్సి వస్తుంది భవిష్యత్తులు ఇది మారాలి కనీసం రెండు వేల ఇరవై తొమ్మిది ఆ తర్వాత వచ్చి ఎన్నికలు కానీ ఇంకొక టెన్ ఇయర్స్ తర్వాత అయినా సరే అసలు ఓట్లతోటి డబ్బులతోటి ఓట్లు కొన కొనాల్సిన అవసరం లేని రాజకీయం రావాలి అప్పుడు నిజమైన అభివృద్ధి ఉంటుంది ఇందాక మన ఒకరింట్లోకి వెళ్తే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు బీజేపీ నాయకులు బాగా సత్యనారాయణ గారి ఇంటికి ఇందాక ఆయన మాట్లాడింది అప్పులు తెచ్చి అప్పులు తెచ్చి మగడమంటావు ఏంటి అభివృద్ధి చేసి కదా నువ్వు మగడ అనాల్సిందే అంటే ఆయన ఏంటి నేను బటన్లు నొక్కాను బటన్లు వొక్కాను బటన్లుక్కాను బటన్ ఒకటి ఏముంది నువ్వు అప్పులు తెచ్చి బటన్ నొక్కుతున్నావు అభివృద్ధి చేసే బట్టన్లు అప్పుడు కదా నీ సలహా అంటావు నీకు అప్పుడు కదా సబ్భాష ఉంటావు నీకు అంటే వ్యక్తిగతంగా నీకు ఆస్తులు పెరిగిపోతూ ఉన్నాయి అంటే ఇవన్నీ చూస్తామంటే మనకి రెండు ఉన్నాయి జనసేన టీడీపీ వస్తే మీకు ఈ పథకాలు ఆపేస్తారని ఉంది జగన్ ఏం చెప్తున్నాడు మన అసెంబ్లీలో కూడా భవిష్యత్తులో ఏ ప్రభుత్వం పథకాలు ఆపలేదు అంత పగడ్బందీగా పథకాలు అన్నాడు దాన్ని బట్టి మీకు అర్థం అవుతుంది కదా మేము వచ్చిన పథకాలు కంటిన్యూ చేస్తాను అతనే చెప్తున్నాడు అందరికీ చెప్పండి మనం వచ్చిన పథకాలు ఎలా కంటిన్యూ అవుతాయి కాకపోతే మేము అభివృద్ధి కూడా చేస్తాం పథకాలతో పాటు ఇతను అప్పులు తెచ్చి అప్పులు తెచ్చి ఫైనల్గా అతను అతను డబ్బునాడు అయిపోతున్నాడు బాగా విపరీతం చెల్లి కూడా డబ్బులు ఇవ్వట్లేదు బాపు బాబు తెలంగాణలో ఇబ్బంది పెట్టేసి ఇప్పుడు ఆంధ్ర కోసం ఆంధ్రాలో కూడా ఇబ్బంది పెట్టేస్తారండి ఇంకో నీచపు లక్షణం వైసీపీ కంటే కూడా జగన్ అనుచరు వర్గానికి ఏంటంటే బాధపడకండి బాబు మిమ్మల్ని అన్నాను కొంచెం భరించండి అని చెప్పే మాటలు టీవీలో ఎవరిని చూస్తుంటే వైసీపీలో వాళ్ళు చెప్తాను అంటే నేను రకరకాలుగా సోషల్ మీడియాలో మీరు తిట్టేసి అందరూ వైసీపీ అని చెప్పను కానీ కొద్దిమంది తిట్టే వైసీపీ నాయకులు ప్రత్యేకించి చెప్తున్నాను మీరు నన్ను తిట్టిన ఇలాన్నిటికీ భయపడి వెనక్కి వెళ్ళిపోయే వ్యక్తిత్వం నాకు లేదు వన్ మ్యాన్స్ కరేజ్ మేక్స్ ఎ మెజారిటీ అంటాం ఒక్కడికి ధైర్యం ఉంటే లక్షలాది మందికి వెన్నెముక నెటవర్క్ న్యూస్ ఉంటాం సో నేను ఒక్కడి నుంచి ఉంటాను రెండు వేల పద్నాలుగులో ఒక్కడిని నుంచుంటే ఇంతమంది లక్షలాది మంది సైన్యం కదిలేరు ఒక్కడు నుంచొని పార్టీ ఓడిపోయిన నిలబడితేనే పాపం కష్టాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీకి ఓడిపోయిన మనం చెయ్యి అందించి పైకి లాగి దురదృష్టం ఏంటంటే మన దగ్గర ధైర్యం ఉంది పోరాటం ఉంది కానీ ఎలక్షన్ చేసే కెపాసిటీ లేదు ఓట్లు తెప్పించే కెపాసిటీ లేదు ఏం ఉందని చెప్తాను సరే చూద్దాం ఎన్నికలకి కాదు అంటే నేనేంటంటే నేను బ్రాడ్గా స్టేట్ కోసం చాలా బలమైన వ్యూహం పెట్టాం ఓట్లు ఈ నాయకులుగా పోటీ చేయడం వేరు గెలవడం వేరు నేను గెలవడం అనేది ఈసారి ప్రమాణంగా తీసుకున్నాను పద్దెనిమిది లక్షల ఓట్లు వచ్చినాయి మనం తక్కువ ఓట్లు కాదు రెండు వేల తొమ్మిదిలో మనకి పద్దెనిమిది సీట్లు వచ్చి ఉమ్మడి రాష్ట్రంలో పద్దెనిమిది శాతం ఓట్లు వచ్చి ఉమ్మడి రాష్ట్రంలో పార్టీని నిలబెట్టుకోలే ఆ రోజున నేను రెండు చోట్ల ఓడిపోయి ఉన్న ఎమ్మెల్యే పారిపోయి మరి పది సంవత్సరాలు పార్టీ నిలబెట్టినా సో ఓట్లు రావడం పోవడం ఇష్యూ కాదు ఒక